అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, మీరు ఇక్కడ చూస్తున్నారు పూనమ్ శారీస్ అండి. పూనమ్ శారీస్, పూనమ్ శారీస్ కి మార్కెట్ లో ఎప్పుడు డిమాండ్ అండి. ఎప్పుడు 365 days fast moving sarees అంటే పూనమ్ శారీస్. పూనమ్ శారీస్ లో జార్జెట్, వెయిట్ లెస్, షిఫాన్ ఇలా మీకు లైట్ వెయిట్ అయిన శారీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. సో నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్. ఈ రోజు ఈ వీడియోలో చూపించబోయే collections exclusive low range Poonam saree varieties. Poonam saree లో రేంజ్ వెరైటీస్ అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, అరౌండ్ ఒక 200 నుంచి 350 రూపాయల్లో ఉండే కలెక్షన్ చూపిపోతున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ CLICK చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ అన్ని చూసి మీరు వెంటనే online shopping India plus world wide మీరు ఇంట్లో కూర్చొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బట్టల వ్యాపారం చేయాలి, saree బిజినెస్ చేయాలనే వాళ్ళు వెంటనే కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ ని కాంటాక్ట్ చేయొచ్చండి. సో ఫస్ట్ ప్యాటర్న్ నేను మీకు కలర్స్ చూపించేస్తాను. స్పెసిఫిక్ ప్రైస్ నేను చెప్పట్లేదండి. చాలా మంది కమెంట్స్ లో అడుగుతున్నారు ప్రైస్ చెప్పండి, ప్రైస్ చెప్పండి. యాక్చువల్లీ మనతో చాలా మంది బట్టల వ్యాపారం చేస్తున్నారండి, వాళ్ళు ఒక మార్జిన్ పెడుతున్నారు. అందుకే నేను వీడియోలో ప్రైస్ చెప్పట్లేదు. ప్రైస్ తెలుసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ లో ఉండే నంబర్ లో కాంటాక్ట్ అయిపోండి. ఆన్లైన్ సేల్స్ టీమ్ మీకు ప్రైస్ చెప్పేస్తారు. సో వీడియోలో నేను చెప్పట్లేదండి, కమెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి మీ సిటీ, మీరు ఎక్కడి నుంచి మీరు వీడియో చూస్తున్నారని. సో నేను మీకు ఈ కలెక్షన్ చూపించేస్తాను. First pattern wine colour combination లో బాడీ పార్ట్ లో సెటిల్ అయిన కలర్ లో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు. సుచిత్ర అనే కోడ్ లో మీకు విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇవన్నీ మీకు జార్జెట్ లో వచ్చేస్తున్నాయండి. కలర్ చార్ట్స్ చూపిస్తాను మీకు. Dark brown colour, bottle green colour, మీకు డార్క్ పర్పుల్ కలర్, మీకు one of the navy blue colour, black colour, khaki colour and మీకు రామా గ్రీన్ కలర్ ప్యాటర్న్ లో వచ్చేస్తున్నాయి. ఇవన్నీ సెట్ టు సెట్ మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. సో ఇది వన్ ఆఫ్ the chart అన్నమాట.
నెక్స్ట్ కాంట్రాస్ట్ కలర్స్ చూడొచ్చు మీరు. డార్క్ ఆరెంజ్ కలర్ లో విత్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. saree బ్యూటిఫుల్ గా గ్రీన్ కలర్ ఫ్లోరల్ బేస్ ఇచ్చేసారు. కలర్ చార్ట్స్ చూడాలంటే మీకు రాణి colour, blue colour, magenta colour, green colour, sky blue colour, dark orange, again మీకు పిస్తా గ్రీన్ కలర్ వచ్చేస్తుందండి. ఇవన్నీ మీకు కాంట్రాస్టెడ్ అయిన demanded fast moving Poonam saris అండి. సీజన్ కి తగినట్టుగా అన్కౌంటబుల్ ప్రింటెడ్ వెరైటీస్ ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. ప్రింటెడ్ శారీస్ అంటే మన దగ్గర 65 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయండి. సో మీకు ఎక్స్క్లూసివ్ అయిన Poonam varieties, weightless, synthetic, chiffon, ఇలా సిల్క్, డిజిటల్ ప్రింట్ అని బోల్డన్ని వెరైటీస్ కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ ఇస్తున్నారు. నెక్స్ట్ ప్యాటర్న్ చూడాలంటే డార్క్ లావెండర్ కలర్ లో లావెండర్ గార్డెన్ ప్యాటర్న్ లో మీకు మంచిగా బోల్డ్ అయిన ఫ్లోరల్ ప్రింటెడ్ ఇచ్చేసారు. ఎక్స్క్లూసివ్ అయిన ప్రింటెడ్ మీకు యూనిక్ ప్రింటెడ్ విత్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. కలర్ చార్ట్స్ చూడాలంటే మీరు ఇక్కడ చూడొచ్చు. Dark pink colour, lemonish yellow colour, green colour, mehndi green colour, light brown colour, orange colour and light grey shade అన్నమాట. ఇవన్నీ కలర్ చార్ట్స్. ఇలా మీకు colour chart set to set ఇస్తారు. With catalogue, non catalogue base లో కానీ ఫోటో కాపీతో సహా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్, ఈ కోడ్ వచ్చేసి అనన్య అనే కోడ్ లో వచ్చేసింది. నెక్స్ట్ ప్యాటర్న్ సుచిత్ర అనే కోడ్ లో చిన్న మినీ ప్రింట్ అన్నమాట. మినీ ప్రింట్ లో మీరు ఇక్కడ చూస్తున్నారు పింకిష్ కలర్ లో రెడ్ కలర్ కాంబినేషన్. కొంతమంది చిన్న ప్రింట్ లైక్ చేస్తారు, కొంతమంది బోల్డ్ ప్రింటెడ్ చేస్తారు. ఇది వచ్చేసి red colour, pink colour combination. So ఇలా మీకు కలర్ చార్ట్స్ లో గానీ మీరు చూడొచ్చు. Royal sky blue colour, lemon yellow colour, dark peach colour, orange colour, pista green colour and mini Rama green colour and lavender pinkish colour మీకు ఇలా వచ్చేస్తున్నాయి. ఇవి కానీ కలర్ చార్ట్స్ సుచిత్ర అనే కోడ్ చెప్పి మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ చూడాలంటే మీకు ఇలా డిజిటల్ ప్రింట్ లో ఇలా విచిత్ర ప్యాటర్న్ లో మీకు వచ్చేస్తుంది. ఇలాంటి కలర్స్ లో మనీ చాలా వర్కింగ్ లేడీస్ కి చాలా ప్రిఫరబుల్ డిమాండెడ్ కలెక్షన్ అన్నమాట. మీకు డార్క్ లెమన్ కలర్ లో ఎల్లోలో డార్క్ కాంట్రాస్ట్ కలర్ ఇచ్చేసారు. దీనివి కలర్ చార్ట్స్ చూడాలంటే లైట్ సెటిల్ అయిన cream colour, sky blue colour, dark peach colour, dark pink colour, light green shade and one of the pinkish colour and మీకు పిస్తా గ్రీన్ కలర్ షేడ్. ఇవన్నీ కలర్ చార్ట్స్ మీరు 200 రూపాయల నుంచి 350 రూపాయల్లో ఉండే వెరైటీస్ చూపించేశాను. స్పెసిఫిక్ గా ప్రైస్ చెప్పలేదండి. స్పెసిఫిక్ ప్రైస్ తెలుసుకోవాలంటే స్క్రీన్ లో ఉండే నంబర్ లో కాంటాక్ట్ అయిపోండి అంటా నేను. సో ఈ collections fast moving daily wear saris పెట్టి హోమ్ బేస్డ్ బిజినెస్ చేయాలి, ఆన్లైన్ బిజినెస్ చేయాలని వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి కేసరియా టెక్స్టైల్. విజిట్ పర్చేస్ చేయండి, మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. Location point Surat city, ring road, Millennium Textile building 1, first floor, Kamila Darwaza signal point. 9:30 to 8:30 shop ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి 10 నిమిషాలండి, ఎయిర్పోర్ట్ నుంచి 30 మినిట్స్ అండి.
స్క్రీన్ లో ఉండే నంబర్స్ లో కాల్ చేశారంటే ఎగ్జిక్యూటివ్స్ పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ ఇస్తారు. మీకు ఆపోజిట్ లో వెయిటింగ్ ఆఫీస్ ఏరియా గాని ఉంది, Surat railway station, Doriwala square building next Ginger restaurant. మీరు కాల్ చేసి స్మూత్ గా మీరు పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ తీసుకొని కానీ మీ విజిట్ పర్చేస్, వెడ్డింగ్ పర్చేస్ అయినా, షాప్ ఓపెనింగ్ పర్చేస్ అయినా, బిజినెస్ పర్చేస్, న్యూ కలెక్షన్స్ అన్నిటికీ మీరు సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవచ్చు. అండర్ వన్ రూఫ్ చెప్పొచ్చు. ఒకే చోట్ల మీకు saree, lehenga, kurti, bottom varieties, handloom collections, dupattas, matching collections, lehengas, bridal sarees, cotton saree, ఇలా బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయి. కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ తో టైఅప్ అయిపోండి. సిఓడి పాన్ India మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బయట దేశంలో ఉన్నారంటే 50,000 ఇండియన్ కరెన్సీ మనీ పెట్టి మీరు ప్రీ అడ్వాన్స్ బుకింగ్ పేమెంట్స్ కానీ చేసుకోవచ్చు. మీకు sea services, cargo services safe గా, సెక్యూర్డ్ గా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఇలాంటి ఎక్స్క్లూసివ్ పూనం వెరైటీస్ ఆఫ్ శారీస్ ని పర్చేస్ చేసుకోండి, బిజినెస్ లో యాడ్ చేసుకోండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ CLICK చేసుకొని అందరితో లింక్ షేర్ చేసుకోండి, ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోండి అండి. వీడియో కాలింగ్, లైవ్ పర్చేస్ కానీ చేసుకోవచ్చు అండి. 20,000 to 25,000 కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో డ్యామేజెస్ రావండి, డ్యామేజెస్ వచ్చినా కానీ మీకు 100% రీప్లేస్ ఆప్షన్స్ ఉంటాయి. సో మీరు ఇంకా మెనీ మోర్ వీడియోస్ చూసి మీరు ఈజీగా పర్చేస్ చేసుకొని బట్టల వ్యాపారం స్టార్ట్ చేయండి కేసరియాతో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకొని కీప్ సపోర్టింగ్. మళ్ళీ కలుద్దాం, అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।